ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి Telangana తల్లి బొమ్మను పెట్టమని అడిగిరట. మేము ఇదివరకే Telangana Jagruthi నుండి ప్రకటించున్నాం, అది Telangana తల్లి కాదు, Congress తల్లి. మా Telangana ఉద్యమ తల్లి వేరే రకం ఉంటుంది. ఆమెను మార్చి మీరు ఇంకొకరు బొమ్మ పెట్టి ప్రజల మీద రుద్దాలని చూస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. మీరు ఇప్పుడు కలెక్టరేట్లలో పెట్టుకుంటారా, ప్రతి ఊర్లో పెట్టుకుంటారా, ఏం పెట్టుకుంటారా పెట్టుకోండి, కానీ ఎప్పుడో ఒకప్పుడు భగవంతుడు అవకాశం ఇస్తాడు, మాకు కూడా అవకాశం వస్తుంది. అప్పుడు మాత్రం అన్ని తీసి మళ్ళీ మీ గాంధీ భవన్కి పంపిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ ఇది కరెక్ట్ కాదు. ప్రజా ఆమోదం లేనటువంటి Telangana తల్లి విగ్రహాలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు అనే విషయాన్ని నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎగ్జామ్స్ పద్నాలుగో తారీఖున జరుగుతున్నాయి. దానికి నాలుగు వేల మంది హాజరవుతున్నారు. ఈ నాలుగు వేల మందిలో చాలా మంది సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అంటే వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు, లాయర్లు కాబట్టి వాళ్ళు తీవ్రంగా రిక్వెస్ట్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు దాన్ని వాయిదా వేయాలని చెప్పి. వేరే ఎగ్జామ్స్ ఉంటే ఎలక్షన్ డేట్స్లో అవి వాయిదా వేసిండ్రు. ఓన్లీ ఇది ఒకటే వాయిదా వేయలేదు. మేము పొద్దు నుండి సివి ఆనంద్ గారికి, వివి శ్రీనివాసరావు గారు ఎవరైతే ఆ బోర్డు చైర్మన్ ఉన్నారో ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి, వారికి కూడా ప్రయత్నం చేసినాం, వారు అందుబాటులోకి రాలేదు. అందుకే పత్రికా ముఖంగా మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎగ్జామ్ని వాయిదా వేయాలి, ఈ సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అని చెప్తున్నా కదా, ఈ పరిస్థితులు వీటి సందర్భాలు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్ అవసరం, రావాల్సిందే. ఎప్పుడు వస్తుందో తెలియదు నాకు, కానీ రావాల్సిందే. ఎందుకంటే ఎవరు పని చేయాలి, పదేళ్లలో పని జరిగింది అనుకుంటే మేడ్చల్లో నిన్నటి నుంచి మేము ఈ నాలుగు రోజులు చూస్తున్న పర్యటనలో అసలు అన్ని సమస్యలు ఉండకూడదు, కనీస వసతులు ఉండాలి. ఒక హాస్పిటల్ లేకపోవడం నాకు అర్థం కాదు. ఒక్క hospital, not even single hospital ఈ ఐదు నియోజకవర్గాలలో. సో అటువంటి వాటి కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. పొలిటికల్ డెసిషన్ తీసుకున్నప్పుడు మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాం. తనకు సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి డెఫినెట్గా ప్రభుత్వం ఆదుకోవాలన్న డిమాండ్ మేము చేయడం జరిగింది. అట్ the same time మనకు చేదు అనుభవాలు ఉన్నాయి Telangana ఉద్యమం నుంచి. పెద్ద ఎత్తున ఇటువంటి ట్రెండ్ స్టార్ట్ కాకూడదనే ఉద్దేశంతో ఎక్కువ డిస్కషన్ చేస్తలేం మేము. బాధ అందరి గుండెలలో ఉన్నది. కాకపోతే ఒకటి మాత్రం నిజం, Congress నూటికి వెయ్యి శాతం మోసం చేసింది. ఎందుకంటే ఏదైతే రిజర్వేషన్ పర్సంటేజ్ ఇస్తాం ఫార్టీ టూ అని చెప్పిండ్రో అది ఇవ్వకుండా ఎన్నికలకే పోయేది లేకుండే. ఏం అర్జెంట్ అవసరం ఉండే ఎన్నికలకు? జయలలిత గారు తొమ్మిదేండ్లు ఎన్నికలు ఆపిండ్రు కాబట్టే బీసీలకు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ పాసిబుల్ అయింది బీసీలకు అందరికి కలిపి. మరి ఇక్కడ అర్జెంట్ ఏముండే అని ఎందుకు పెట్టిరు అన్నది ఎవరికి అర్థమవుతలేదు. మేము ఫస్ట్ నుంచి అదే డిమాండ్ చేసినాం. ఇప్పటికి కూడా ఈ ఎన్నికలు అనేటటువంటి సరైన కాదు. Congress పార్టీ బీసీలను మోసం చేసింది అనడానికి ఈ ఎన్నికలు ఒక ప్రూఫ్గా తెలుస్తుంది. ఎందుకంటే ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే వచ్చింది రిజర్వేషన్, అంతకన్నా ఎక్కువ రాలేదు. ఆ వచ్చిన ట్వంటీ వన్ పర్సెంట్ మరి అంతకుముందు Kcr గారు ట్వంటీ త్రీ ఇచ్చారు అన్నారు, ఇప్పుడు వీళ్ళు ట్వంటీ వన్ ఇచ్చారు. అసలు ఇస్తామన్నది ఎంత? Forty two. So అట్లా అల్టిమేట్గా అన్యాయం అయితే బీసీలకు జరిగింది. పార్టీ పరంగా ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చిండ్రు? ఇప్పుడు గెలిచిన వాళ్ళని లెక్కలేసుకొని చెప్తారు అన్నట్టు, మేము ఆడిచ్చినాం, వీడిచ్చినాం, వీడు ఓడిపోయినాడు. కనీసం జాబితా రిలీజ్ చేసిండ్రా మీరు? అట్లా కుదురుతుందా? పాసిబుల్ కాదని తెలిసి ఎందుకు మోసం చేయాలి మరి?
పంచాయతీ ఎన్నికలలో జాబితా అన్నది ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ముగ్గురు ముగ్గురు ఒకటే పార్టీ వాళ్ళు పోటీ పడుతుంటారు. ఎట్లా చెప్తాం ఎవరు గెలిచిండ్రని? సో ఈ అన్ని తెలివితేటలన్నీ ప్రజల మీదనే వాడుతున్నది Congress తప్పితే ఇంకోటి లేదు. సో అల్టిమేట్గా బీసీలకు మొదటి ద్రోహి ఎవరంటే Bjp పార్టీ. అక్కడ బిల్లులు రెండు ఆపి పెట్టారు కాబట్టి. రెండవ ద్రోహి ఎవరంటే Congress పార్టీ. ఎందుకోసం అఖిలపక్షం తీసుకెళ్తాం కొట్లాడతామన్నారు, ఇంతవరకు ఆ ప్రయత్నం చేయలేదు. ఎన్నికలు పెట్టే అవసరం లేకుండా ఎన్నికలు పెట్టి మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేసిండ్రు కాబట్టి డెఫినెట్గా Congress పార్టీ అన్నది అన్యాయం చేసిందని నేను అనుకుంటున్నాను.
మేడం, మీకు ఎక్స్క్యూజ్ మీ,
అదే ఇంకోటి, లోకల్గా లోకల్ ఎమ్మెల్యే గారి మీద BandiSanjay గారు RevanthReddy గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా కబ్జాలు చేస్తారు కృష్ణారావు అని చెప్పేసి కామెంట్ ఇప్పుడు స్పందిస్తారు.
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు ఈ మొత్తం మంచి భజన బ్యాచ్, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మంచి సూపర్ భజన చేస్తారు. నిన్న మల్లారెడ్డి సాబ్ ఏం చేసిండు, మొన్నటిదాకా తొడగొట్టిండు. నిన్న మొన్ననేమో మన్మన్ ఫంక్షన్ పిలిచి కాలు మొక్కిచ్చిండు సీఎం గారిది, కథం క్లోజ్ అక్కడితోని స్టోరీ. సో అంతకుముందు Kcr గారు ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు RevanthReddy గారు ఉన్నప్పుడు అంతే, ఎక్కడికక్కడ భజన చేసుకుంటూ ఈ మేడ్చల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం ప్రజల యొక్క సొమ్మును మంగళారతి పడుతున్నారు. కొన్ని నిరూపించగలుగుతాం, కొన్ని నిరూపించలేము. ఎందుకంటే చాలా తెలివిగా చేస్తున్నారు, పెద్ద మాఫియాలాగా చేస్తున్నారు కాబట్టి అది జరుగుతున్నది. అంటే చాలా డీటెయిల్స్ చెప్తున్నారు మీలాంటి పత్రికా మిత్రులు, అవి ఇప్పుడు పత్రికా ముఖంగా చెప్పి మేము ప్రూవ్ చేయలేకపోతే వేస్ట్ అవుతాయి కాబట్టి చెప్తలేము. నాకు ప్రూఫ్ వచ్చింది, నేను చాలా లెటర్లు హైదరాబాద్ రాస్తున్నా డైరెక్ట్గా, ఎవరు చెప్తాను కూడా చెప్తలేను. ఎందుకంటే ఇదేదో నేను పేర్లు చెప్పినా కొద్ది కక్షపూరితంగా చేస్తున్నా అన్న భావన కలుగుతుంది. నాకేం కక్ష లేదు ఎవరి మీద, ప్రజలు ఏదో ఒక రోజు బుద్ధి చెప్తారు, అట్లా డౌట్ లేదు. కాకపోతే ఇంత వీళ్ళు తిన్నా కూడా ఒక హాస్పిటల్ కట్టలేకపోవడం ఏంది నాకు చెప్పండి, మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం ఏంది నాకు చెప్పండి. ఎందుకోసం మరి గ్లోబల్ రైజింగ్ సమిట్ ఏడ రైజ్ అవుతుంది Telangana, ఎందుకోసం పెట్టాలి ఇట్లాంటి సమిట్లు? అంతకుముందు చేసిన వాళ్ళు అంతే, ఇప్పుడు చేసిన వాళ్ళు అంతే. కాబట్టి వాటిని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేనా? అయిపోయింది.
మీకు అంతే మేడం, మీకు ఇంతకుముందు రాజకీయ అనుభవానికి ప్రస్తుత రాజకీయ అనుభవానికి మన తేడా ఉందా మేడం?
చాలా తేడా ఉంది. ఇప్పుడు అంతకుముందేమో నన్ను ఓన్లీ నిజామాబాద్ కాడికి కట్టేసిర్రు. మా నిజామాబాద్ ఇంత పేదరికం ఉండదు, ఉంటుంది పేదరికం కానీ ఇంత పేదగా ఉండదు. ఇక్కడ హైదరాబాద్లో, మేడ్చల్లో ఈ ప్రాంతాల్లో చూస్తున్న పేదరికానికి కంపారిజన్ లేదు. అంటే ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో వలస వచ్చి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, ఏమాత్రం ఇల్లు లేని వాళ్ళు, గూడు లేని వాళ్ళు బా భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. జనసాంద్రత ఎక్కువ ఉంది, ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. సో చాలా కొత్త కొత్త విషయాలు చూస్తున్నాం, అంటే చూడలేనటువంటి బాధాకరమైన విషయాలు కూడా చూస్తున్నాం. డెఫినెట్గా అది నాకు ఒక కొత్త స్పిరిట్ ఇస్తున్నది. సో అంతకుముందు పాలిటిక్స్కి ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ జనం బాటలో నెల రోజుల నుంచి నేను చూస్తున్న దానికి మాత్రం చాలా చాలా తేడా, జమీన్ ఆస్మాన్ కా ఫరక్. యాక్చువల్గా అయితే యూటీ బ్యాచ్ కింద మా శంభీపూర్ రాజుకు రావాలి మంత్రి పదవి, బీటీ బ్యాచ్కి వచ్చింది ఈ జిల్లాకి వెళ్ళి మంత్రి పదవి.
మీ తరఫు నుంచి ఉద్యమకారులు ఏమన్నా
మేము ఒకటే ఏం చేస్తున్నామంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమకారుల పక్షాన మేము ఉద్యమం చేస్తున్నాం. ఏదైతే Congress గవర్నమెంట్ రెండు వందల యాభై గజాలు ఇస్తా అని చెప్పిందో దానికోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం, భూ పోరాటాలు చేస్తాం. ఖాళీ గవర్నమెంట్ ల్యాండ్ ఏడుంటే ఆడ పోయి Jagruthi జెండాలు వాతేస్తాం మేము ఉద్యమకారుల పక్షాన. అట్లానే Telangana ఉద్యమకారులకు సంక్షేమానికి సంబంధించి అనేకమైన సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మాతో టచ్లు ఉన్నారు, మాట్లాడుతున్నారు.
మీరు ఉద్యమకారులు రాజకీయంగా ఎదగలే కదా.
ఏమైనా బాట చూపించగలుగుతారు?
డెఫినెట్ డెఫినెట్ రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సామాజికంగా గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండాలి, ఉద్యమకారులకు ఒక ఐడీలు రావాలి.
మీరు కూడా రాజకీయ
ఇటువంటి ఆలోచనలతోనే ముందుకెళ్తున్నామన్న. అంతకుముందు నా పరిధి చిన్నగా ఉండే, నేను చేయలేకపోయినా. అందుకనే ఈ Jagruthi జనంబాట కార్యక్రమం మొదలుపెట్టిన రోజే నేను క్షమాపణలు అడిగి మరీ బయటకు వచ్చాను. ఎందుకంటే ఇంకొంచెం గట్టిగా ప్రయత్నిస్తే ఇంకొంతమందికి న్యాయం జరిగి ఉండేదేమో అని ఒక భావన ఉన్నది, గిల్ట్ ఉంది కాబట్టి నేను ఆ క్షమాపణ కోరే బయటకు వచ్చినాను. కాబట్టి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాను, ఉద్యమకారుల పక్షాన చేస్తాము, అమరవీరుల కుటుంబాల పక్షాన కూడా ఉద్యమాలు చేసి నిలబడతాను.
మీరు పార్టీ ప్రకటించిన తర్వాత ఉద్యమకారులకే టికెట్లు ఇస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా వచ్చిన సేమ్ పేడ్ ఆర్టిస్టులే కదా?
అది పార్టీ ప్రకటించిన తర్వాత అడుగురు క్వశ్చన్ మీరు నన్ను, ఇప్పుడు కాదు. Thank you. జై Telangana. నాకు తెలియదు, నీకే తెలియాలి మరి. పర్లేదు, ఆయన ఆయన ఎవరు పట్టించుకుంటారు, జగదీష్ రెడ్డితో మనకేం పని. కానీ ఆయన ఆయన ముందు జనంలో ఉండే సమస్యలు చూసుకోమని చెప్పండి, నాతోనే ఆయనకి ఎందుకు.
RevanthReddy స్క్రిప్ట్ ఎక్కడ మాట్లాడుతున్నారు మాజీ మంత్రులు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆయన ఎవరు స్క్రిప్ట్ చదువుతున్నా ఫస్ట్ ఆయన తెలుసుకోమని చెప్పు, నా సంగతి ఎందుకు ఆయనకు. కానీ thank you. జై Telangana.